Welcome to T2B Live. మా T2B live ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఏ చిన్న అప్డేట్స్ని మిస్ కాకండి.
టాలీవుడ్ నెంబర్ 1 డైరెక్టర్ ఎస్ఎస్ రాజమౌళికి అత్యంత ఆప్తుడు, ఇష్టమైన హీరోలలో యంగ్ టైగర్ ఎన్టీఆర్ ముందు నిలుస్తాడని చెప్పొచ్చు. కాగా రీసెంట్గా రాజమౌళి ఓ ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో ఎన్టీఆర్పై చేసిన కామెంట్స్ ఇప్పుడు ఇండస్ట్రీలో హాట్ టాపిక్గా మారాయి. కెరీర్ స్టార్టింగ్లో తనకి ఎన్టీఆర్ ఛాన్స్ ఇచ్చాడంటూ ఆ ఇంటర్వ్యూలో చేసిన వ్యాఖ్యలకు రాజమౌళి చేసిన వ్యాఖ్యలు అందరికీ షాకింగ్గా అనిపించాయి. ఎవరికి ఎవరు ఛాన్స్ ఇచ్చుకోలేదని, అది ఆ సమయంలో జరిగిన కమిట్మెంట్ అని రాజమౌళి సమాధానం చెప్పాడు. ఇది విన్న విశ్లేషకులు ఇది నిజమే అని చెప్పుతున్నారు. స్టూడెంట్ నెంబర్ 1 ముందు వరకు ఎన్టీఆర్ ఏమీ స్టార్ కాదని, స్టూడెంట్ నెంబర్ 1 తర్వాతనే ఎన్టీఆర్ స్టార్ అయ్యాడని, అలాగే రాజమౌళి కూడా అప్పటి వరకు స్టార్ డైరెక్టర్ కాదని, తను ఎంత గొప్పవాడో ఎన్టీఆర్ కూడా తెలియదని, ఇలాంటి సమయంలో ఒకరికి ఒకరు ఛాన్స్ ఇచ్చుకోవడం జరగదని, ఆ సమయంలో కథను నమ్మి ఇద్దరు కలిసి సినిమా చేశారు కాబట్టి సినిమా సక్సెస్ అవ్వడం, తర్వాత వీళ్ళ స్నేహం పెరిగి స్టార్డమ్ మరింతగా పెరగడం జరిగిందని అని విశ్లేషకులు చెబుతున్నారు. మరి మీరేమంటారో కింద కమెంట్ సెక్షన్లో చెప్పండి.
మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం T2B లైవ్ని సబ్స్క్రైబ్ చేయండి. వీలైతే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి.